Supreme court సూచనలతో సిద్దిపేట బాలసదనంలో లీగల్ ఎయిడ్ క్లినిక్ ఏర్పాటు చేశామని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి న్యాయమూర్తి స్వాతిరెడ్డి తెలిపారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని బాలసదనంలో నూతనంగా ఏర్పాటు చేసిన లీగల్ ఎయిడ్ క్లినిక్ ను న్యాయమూర్తి స్వాతిరెడ్డి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం బాలసదనం అంతా కలియతిరిగి సౌకర్యాలను పరిశీలించారు. బాలసదనంలో ఉన్న విద్యార్థులతో కాసేపు ముచ్చటించారు. అనంతరం స్త్రీ శిశు సంక్షేమ శాఖ జిల్లా అధికారి రాముతో కలిసి న్యాయమూర్తి స్వాతిరెడ్డి మీడియాతో మాట్లాడారు. బాలసదనంలోని విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించేందుకు, వారికి సహాయం అందించేందుకు బాలసదనంలో ఈ క్లినిక్ ఏర్పాటు చేశామన్నారు. ఇక నుండి ప్రతి వారానికి ఒక రోజు మొత్తం పారాలీగల్ వాలంటీర్ ఈ క్లినిక్లో ఉండి విద్యార్థులకు అందుబాటులో ఉంటారని, విద్యార్థులకు ఎలాంటి సమస్య ఉన్నా క్లినిక్లో చెబితే వాటిని పరిష్కరిస్తామని తెలిపారు. స్త్రీ శిశు సంక్షేమాధికారి రాము మాట్లాడుతూ బాలసదనంలో లీగల్ ఎయిడ్ క్లినిక్ ప్రారంభించి విద్యార్థుల సమస్యలు పరిష్కరించడం గొప్ప కార్యక్రమం అని, అందుకు జిల్లా న్యాయ సేవాధికార సంస్థకు ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు.
నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీలో భాగంగా ఈ చైల్డ్ ఫ్రెండ్లీ లీగల్ సర్వీసెస్కి సంబంధించి కొత్త స్కీమ్ ఒకటి స్టార్ట్ చేశాము. దాంట్లో వచ్చేసి సిద్దిపేటలో six paralegal volunteers and six advocates, అలాగే హుస్నాబాద్ గజ్వేల్లో కూడా ఇద్దరిద్దరు అడ్వకేట్స్ని పిఎల్ఎస్ని తీసుకోవటం జరిగింది. పార్ట్ ఆఫ్ the activities, ఆ చైల్డ్ ఫ్రెండ్లీ లీగల్ services సంబంధించిన యాక్టివిటీస్లో భాగంగా ప్రతి బాల సదన్లో కూడా ఒక లీగల్ ఎయిడ్ క్లినిక్ స్థాపించడం జరుగుతుంది. అక్కడ ఒక అడ్వకేట్ను పారాలీగల్ వాలంటీర్ ఉంటారు. Weekly one day ten to five ఉండి పిల్లలకి ఏ సమస్య ఉన్నా కూడా అక్కడే వాళ్ళకి కావాల్సిన లీగల్ అడ్వైస్ ఇస్తూ, అలాగే ఇంకా అవసరం ఉంటే దాన్ని నా దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. అదే ఇవాళ ప్రోగ్రామ్ మెయిన్గా పెట్టడానికి ఉద్దేశం అండి. అలాగే ఇందాక చెప్పినట్టు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పిల్లలకు సంబంధించి చైల్డ్ లేబర్ కానీ, చైల్డ్ ట్రాఫికింగ్ కానీ, లేదా ఎటువంటి అఫెన్సెస్ జోలికి వెళ్ళినా కూడా సిద్దిపేటలో కానీ మొత్తం ఇండియా వైడ్గా కూడా స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
ముఖ్యంగా ఈరోజు మన డిఎల్ఎస్ఏ సిద్దిపేట వారు సెక్రటరీ మేడం గారు మా బాలసదనం సిద్దిపేట నందు మనకు లీగల్ ఎయిడ్ క్లినిక్ అనేది ఈరోజు ప్రారంభించడం జరిగింది. సో చాలా వరకు మన బాలసదనంలో పిల్లలు children in need of care and protection children అందరూ వస్తుంటారు. మనకు కెపాసిటీ అరవై మంది ఉన్నారు. సో వీరే కాకుండా మనకు ఇక్కడ చైల్డ్ వెల్ఫేర్ కమిటీ వరకు కూడా చాలామంది పిల్లలు రావడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా ఈ డిఎల్ఎస్ఏ క్లినిక్ ఎస్టాబ్లిష్ చేయడం వల్ల ఈ చాలా ఇలాంటి సిఎన్సి పిల్లలందరికీ కూడా మేలు కోరుతు జరుగుతుంది. సో ఇది మా department women and child welfare department తరఫున మేడం గారికి మరియు డిఎల్ఎస్ఏ తరఫున అందరికీ కూడా మా తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటాం. Thank you.